మనకి జ్యోతిష ప్రకారము వామాచార పద్ధతి ప్రకారము కౌలాచార ప్రకారము నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు జ్యోతిష మహాపండితులు మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను సాధారణంగా మనం స్మరణతో మనం పూజ చేస్తాం ఓం వసుదేవసుతం దేవం కంస దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది మామూలుగా మంత్ర జపం అందరూ చేసేస్తారు తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి మన పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం ఎనర్జీని మార్పు చేస్తాం వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కళలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం చూసి చెప్పించబోతాడు వరే మూర్ఖుడా యూజ్లెస్ ఫైరో వశిష్ట నీకు తెలీదా రానేను దక్షిణ దక్షిణాచారంలో చేస్తే నేను రానని తారాదేవిని రా నేను స్టూపెడ్ దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా తారా అంటే ఎక్స్ట్రీమ్ జ్ఞానానికి మారుపేరా తల్లి జ్ఞానాన్ని ప్రసాదించేది చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె షాకినీ డాకినీలు హడిలిపోతాయి మనకి ఆవంతా కూడా ఆమె చేతుల కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి రాములు వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు పులసి బ్రహ్మ మనవడే ఆయన కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు వాడు ఒక మొండువాడు అందువలన గుండె పగలలేదు వాడిది మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా ఉంటే తారాదేవిని చేసేయండి దర్శనం అవుతుంది వామాచార పద్ధతుల్లో చేసేయండి ఏం పర్వాలేదు వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహాన్భావులు అలాగే మేకలను కోళ్ళను కోయడం లేకపోతే మందు బాటిల్ పెట్టడం ఇలా మైథునం ఇలాంటి నాన్సెన్స్ అంతా చేయనవసరం లేదు మరి ఏమిటిరా అంటే అద్దెకే గురువు కావాలి కపాలిక సాధన చేయండి శివుడికి శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు త్రిశూలాన్ని ధరిస్తారు కౌశికి డ్యాన్స్ అంటే ఏంటన్న తెలియదు ఇళ్ళకి కౌశికీ డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది గురుదేవులైనటువంటి రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు తర్వాత కౌశికీ డాన్స్ ఆడవాళ్ళకి క్యాన్సర్ రాకుండా చేశారు సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది ఊరేగింపు అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు ఈజ్ రైల్వే ఆఫీసర్ కాపాలికలు అంటే ఏదో మెళ్ళో రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని అన్ని అవసరం లేదు అయితే అఘోరీలంతా కూడా కేదారాం ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ కాశీలో వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు విమలానంద స్వామి అఘోరీలు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన శవ సాధన చేసిన ఒకే ఒక్క మనగాడు విమలానంద స్వామి అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో అన్నీ నేను చెప్పేవాడిని అథెంటిక్ అయితేనే చెప్తాను అలాగే మనకి వశిష్ఠుల వారు దాన్ని దక్షిణాచార పద్ధతుల్లో మార్చుకుని ఆ తర్వాత తారాదేవి వచ్చింది ఇక సాక్షాత్తు మన సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడే భువనేశ్వరి అమ్మవారు దశమహావిద్యలో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి సాధన చేస్తే ఆయనకి కళలో కూడా దర్శనం కాలేదు చూడండి ఋషులు ఋషులు బ్రహ్మదేవుడికే దికాణ లేదు మరి ఎలా అది మానవుడికి మాత్రమే సాధ్యం అది ఎలా అంటే గురువు అందాలి గురువు అంటే యూట్యూబ్లో ఉండే గురువులు కాదు ఆయన యూట్యూబ్ల్లో మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా బాటిల్ పెట్టాలా మైదనం చేయాలా ఇటువంటి నాన్సెన్స్ బోధించేటటువంటి వాళ్ళు కాదు సశాస్త్రీయం సహేతుకం సవైదికం వైదికం బ్రహ్మ విద్య పరంపర అది రావాలి ఇక్కడ వై విద్యాతంత్రము అవిద్యాతంత్రం అని రెండు ఉంటాయి విద్యాతంత్రాన్ని చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాత్వికమైనటువంటి రూపాలలో మనం వాటిని ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలుగుతాం వశిష్ఠుల వారు వైదిక పద్ధతుల్లో విద్యా పద్ధతుల్లోకి దాన్ని మార్చుకొని దర్శనం పొందారు బ్రహ్మదేవుడు విద్యాతంత్రంలోకి మార్చుకొని భువనేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాడు ఆయన అలాగే లలితా సహస్రం బ్యాచీలు బ్యాచీలు చేస్తారు ఏదో చదివేస్తే వచ్చేస్తుందా లలితదేవి నాకు లలితాదేవి అయిపోయింది నేను లలితాదేవి ఉపాసుకుని నాకు లలితాదేవి వరాలు ఇచ్చేసింది నేను రోజు మాట్లాడతాను లలితాదేవితో చాటింగ్ చేస్తాను వాట్సాప్ అవన్న మనిషి అనుకున్నారా ఏంటి లేకపోతే రెండు చేతులు రెండు కాళ్ళు నాకు అలాగే కళజోడు అవి పెట్టుకుంటుంది అనుకుంటున్నారేంటి లలితాదేవి అంటే ఏనాడో చనిపోయినటువంటి రావణ ఇంద్రజిత్ కంసుడు శిశుపాలుడు అలా హిరణ్యాక్షుడు హిరణ్యకశపుడు విష్ణుమూర్తి కష్టపడి పది అవతారాలు ఎత్తి పది యుగాలు ఎన్ని యుగాలండి కృత యుగం నుంచి ఎన్నో యుగ యుగాలుగా కలియుగాంతం వరకు ఎత్తినటువంటి పది అవతారాలని ఆ బండాసురుడు చనిపోయినటువంటి ఆ రాక్షసులను అందరినీ పుట్టించేశాడు అటువంటి గొప్ప రాక్షసుడు వాడు శభాస్ అంటది లలితాదేవి ఏమంది లలితాశాస్త్రం చదువుకోండి ఖర అంగుళిన ఉత్పన్న నార అయ్యన దశాకృతి ఈ కరం అంటే చెయ్యి ఆ చేతుల్ని ఇలా విదిలించింది అంతే కర అంగుళి కర అంటే చెయ్యి అంగుళి అంటే వేళ్ళు కర అంగుళి నఖ అంటే గోల్డ్ ఉత్పన్న కర అంగుళి నఖ ఉత్పన్న ఉత్పన్నమైన నారాయణ శ్రీమన్ నారాయణమూర్తి యొక్క దశ పది ఆకృతి అవతారాలు వచ్చినాయి ఇలా అంద అమ్మవారికి ఎంత ఈజీ పని అండి ఇలా అందంతే రాముడు కృష్ణుడు గ్యాంగ్ గ్యాంగ్ అంతా విష్ణుమూర్తి పది అవతారాలు ఎత్తాడు కదా హిరణ్య కశపుడు హిరణ్య అంటే పాస్ పడిపోద్ది అందరికీ ఎవరిని చలించ ఎవరిని చేయడు ఆయన కోసం శివుడే భయపడిపోయి ఆయన కోపాన్ని కంట్రోల్ చేయడానికి వీరభద్రుడు వెళ్తే ఓడిపోయి ఆయన శరభేశ్వరుడు అవతారం ఎత్తి లాస్ట్కి ఇద్దరు కొట్టుకుంటే ప్రపంచాలన్నీ నాశనం అయిపోతాయంటే సాక్షాత్తు జగన్మాత అయినటువంటి ఆ పార్వతి ప్రత్యంగన రూపంలో అవతరించి దేవతలంతా రిక్వెస్ట్ చేస్తే ఆ అమ్మవారు కూడా డైరెక్ట్గా అవతారం చేయకుండా వినాయకుడిని అడిగి వినాయకుడిని మహాగణాధిపతిని పూజించి ఆయన అడ్వైజ్ మేరకు తన కొడుకైనా సరే ఆయన అడ్వైజ్ మేరకు చందనం వేస్తే నరసింహస్వామి ఆయన శాంతిస్తాడని ఉపాయం చెప్పి లేకపోతే డైరెక్ట్గా నరసింహస్వామిని నువ్వేం చేయలేవమ్మా నువ్వు జగన్మాత కూడా ఆయన కోపం కంట్రోల్ చేయలేవు సో దెర్ ఇస్ అ రెమెడీ అమ్మా చందనం వేసే తల్లి అని చెప్తే అప్పుడు ప్రచంగిర అవతారంలో ఆయన శాంతింపజేసింది అటువంటి హిరణ్య అవతారం వారాహ అవతారం విష్ణుమూర్తి అవతారాలు కూడా ఆమె ఇలా చేతులు విధించింది అంటే జగన్మాత యొక్క అనుగ్రహం ఆమెకి ఎంత అవలేలా ఇది అలాగే సోలార్ సిస్టమ్స్ సూర్యుడు ఉన్నాడండి ఉన్నాడండి చంద్రుడు ఉన్నాడండి ఒక్క సోలార్ సిస్టమ్ పాల పుంతలో మనకు దగ్గరగా ఉంది అటువంటి పాలపుంత భూమికి దగ్గరగా ఉంది కాబట్టి మనం ఒక్క సోలార్ సిస్టమ్ను పట్టుకొని పెద్ద గొప్పలుగా దానికోసం వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు రీసెర్చ్ చేస్తే సునీత విలియమ్స్ గారు మన కల్పరా చావ్లా గారు వీళ్ళంతా కూడా చంద్రుడి మీదకి వెళ్ళారు అంతకుముందు నీల్స్ బోర్డ్ ఆర్మ్ నీల్స్ స్ట్రాంగ్ ఆర్మ్ నీల్స్ ఇలా కొంతమంది వెళ్తున్నారండి ఆహా అలా నీల్స్ బోర్డ్ చేసినటువంటి అటమిక్ స్ట్రక్చర్ ఈ యొక్క డెవలప్మెంట్తో ఇవన్నీ కూడా ఎవల్యూషన్ ఎవల్యూషన్ అని చెప్తున్నారు సైంటిస్టులు అంతా ఏం ఎవల్యూషనే పరిస్థితుల్ని రెస్పాండ్ అయ్యేటటువంటి స్టూములాయి ఆటోమేటిక్గా నేచరే క్రియేట్ చేస్తుంది నువ్వు క్రియేట్ చేసుకుంటే రాదు అంటే ఇదంత పెద్ద శాస్త్రం ఇలా చెప్పాలి ఇలా చెప్పకుండా నేను లలితాదేవి పాసుకోండి కొంకాలు వేసేయండి కొబ్బరికాయలు కొట్టేయండి గుమ్మరకాయలు వెలిగించేయండి నందిహార్తి సింహార్తి ఏంటి చేసేస్తే లలితాదేవి వచ్చి కూర్చుంటుందా లలితాదేవి అంటే మనిషి అటువంటి జగన్మాత అయినటువంటి పవర్ఫుల్ అయినటువంటి లలితాదేవిని అగస్త మహర్షి రోజు దర్శనం చేసుకునేవాడు ఇలా అయితే హయగ్రీవుడు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క మరొక అవతారం హయగ్రీవుడు గుర్రం తలకై ఉంటుంది ఎవరికైతే చదువు జ్ఞానం కావాలో అటువంటి హయగ్రీవుడిని పట్టుకుని హయగ్రీవ స్తోత్రాలని చదువుతాం ఆయన లలితాదేవి కోసం ఎంత తపస్సు చేసినా ఎంత సాధన చేసినా ఆయనకి దర్శనం ఇవ్వట్ల గురు ఆయన శిష్యుడు అగస్త్య మహర్షి ఒరే నాయన శిష్య నీకేమో రోజు దర్శనం అయిపోతుంది నాకు అసలు అమ్మవారు ఇవ్వట్లేదురా శిష్య నాకు ఇప్పిస్తావా అని అడిగితే అదే ఉందని గురుగారు నేను ఇప్పిస్తానని అమ్మ లలిత ఎలారా అంటే వచ్చేసింది లలితాదేవి ఇదిగో గురుగారు చూడండి అంటే చూపించేశాడు చె బాసరా నాయన ఎక్కడన్నా గురువుగారి శిష్యుడిని ఉద్ధరిస్తాడు కానీ ఇది విచిత్రం రా బానుభూ శిష్యుడు గురువును ఇది చేస్తున్నాడు ఉద్ధరించాడు రా నాయన కాబట్టి మరి నీ వల్ల నాకు దర్శనమైంది నాయన అని చెప్పి హైగ్రీవిడ్ అగస్త్య మహర్షిని మెచ్చుకుంటాడు ఎలా ఉంటాయన్నమాట అదే అగస్త్యుడు దేవికి అదే దేవికి విశ్వామిత్రుడు అదే అగస్థ్యుడు తారాదేవికి లలిత దేవికి ఇలా ఒకళ్ళొకళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో శాపాలు పెట్టేసుకున్నారు టెన్త్ క్లాస్ కూడా చదవకుండా వచ్చి డిబేట్ చేస్తానంటే తోలు తీసేస్తాను మాకు మనోహర్ అన్న శిష్యుడు ఉన్నాడు పాపాడు ఏదో పిచ్చోడు కౌంట్ అయినా చూడండి నాది మనోహర్ మనోహరాన్ని వీడియోస్ చూస్తూ వస్తాడు శివుడు ఉన్నాడండి రాముడి కృష్ణుడు లేడండి అంటాడు వాళ్ళు రాజులేనండి వాళ్ళ దేవుడు కాదంటే వాడు అమాయకుడు కాబట్టి వదిలేశాను ఎవరైతే రాముడు కృష్ణుడు మనుషులు అన్న వాళ్ళని రాముడు కృష్ణుడు మీకు చనిపోయారు అన్నటువంటి వాళ్ళని రాముడు కృష్ణుడు శవం కుళ్ళిపోయింది అన్న వాళ్ళని నా గురువులైనా సరే ఎలా చనిపోయింది శాస్త్రం చెప్తే సరిపోద్దా శాస్త్రం శాస్త్రమే పురాణాలు చెప్తే అయ్యా అవన్నీ నీకు తెలుసా రాముడు చూసావా రాము డైనింగ్ టేబుల్ నువ్వు కూర్చొని తిన్నావా నువ్వు రాముడు కిచెన్లోకి వెళ్ళి చూసావా ఇవన్నీ కూడా మరి నిలదీసి అడిగాం కాబట్టి తంత్రశాస్త్రం అంటే ఏదో గురువుగారు చెప్పేసింది ఇలా వినేసి ఎస్ అండి పుస్తకాలు రాశారా వాల్మీకి రాంగ్ లేకపోతే వ్యాసుడు రాంగ్ ఎవరు పడితే వాళ్ళు రాసేసుకున్నారనే పిడిపిడి వాదన పిడికిలు ఎట్టు చంపేస్తాను పిడికిలు గుద్దుతో చంపేస్తాను ఒక ఆధారమైన వేద పండిట్ని నేను ఒక ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్లో పిహెచ్డీ చేసినటువంటి వ్యక్తిని ర్కిలాజికల్ డిపార్ట్మెంట్ జియోజికల్ సర్వే ఆఫ్ ఇండియా నేషనల్ జియోగ్రఫికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సర్టిఫై చేసి సిబిఐ బీహార్ పోలీస్ వెస్ట్ బెంగాల్ పోలీస్ ఆర్మ్స్ డ్రాప్ అవుట్ కొట్టి చూడండి పురులియా జిల్లా అని ఒక ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్ అయినటువంటి శంభాలా నగరం పురులియా పుందాగ్ ఎలా ఆకర్షించింది జ్యోతి బసు లీగల్ గా తెచ్చుకుంటున్నాడో ఇల్లీగల్ గా తెచ్చుకుంటున్నాడో తెలీదు అతను తెచ్చుకునేటటువంటి ఆరమ్స్ వెళ్తుంటే శంబాలా గ్రామం మీద పుందాగ్ మీద నుంచి వెళ్తుంటే కట్ అయిపోయింది కట్ అయిపోయి ఎక్కడికక్కడ రెండు మూడు తుపాకులు పడితే కొన్ని వందల తుపాకులు నా గ్రామ ప్రజలంతా కూడా తెచ్చుకొని బాబు పోలీసులు వచ్చి ఇచ్చేయండి ఆయన వెనక్కిచ్చేయండి అయినా నా ఊరు ఊరు సీజ్ అయిపోయింది అండ్ పోలీస్ హ్యాడ్ రిక్వెస్టెడ్ ఆల్ ద గ్రామ ప్రజల వాళ్ళ విలేజెస్ టు సరెండర్ దెపన్స్ అటువంటి గ్రామాన్ని సీజ్ చేసి ఆ తర్వాత అవన్నీ వచ్చిన తర్వాత పోలీసులు వెళ్ళిపోయారు దట్ ఈస్ శంభాలా నగరం మీ ఇష్టం వచ్చినట్టు శంభాలా నగరాన్ని నేను వెళ్ళాను శివ పార్వతులు భోజనాలు చేస్తే వచ్చేసాను తినేసి వచ్చేసాము హాస్ట్రల్ ట్రావెల్ చేసేసాను హెడ్రాబేర్ హ్యాస్ట్రల్ ట్రావెల్ చేసేది మీ ఆత్మ లోపల నుంచి వచ్చేసి వెళ్ళిందా చూసి వచ్చేసావు నువ్వు ఏం మాట్లాడుతున్నారో దిమాక్ ఉందా అసలు అంత గొప్పవాడు వా ఆత్మరా నేను పీకుతాను నీ ఆత్మని కాబట్టి ప్రవచనగారులు ఎలా చెప్తున్నారా మీరంతా ఎవరిష్టం వచ్చినట్టు చెప్తున్నాడు కానీ ఒక సశాస్త్రీయంగా సహేతుకంగా మీ సాధన బలం వల్ల సైంటిఫిక్గా లాజికల్ కన్సిస్టెన్సీతో రాషనలిజంతో మీరు నిజంగానే పవర్స్ సాధించవచ్చు ఆ పవర్స్ ఎలా ఉన్నాయి ఎలా సాధించవచ్చు మరి ఈ చంద్రగ్రహణాలు సూర్యగ్రహణాలు అందుకే వస్తువు వచ్చినాయి ఆ సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా గూగుల్ చేసి చూసుకోండి మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీకు చూడాలి అని అనుకుంటే సిబిఐ సెల్ నెంబర్ థర్టీన్ బిత్పురా జైల్ దాన్ని డీల్ చేసినటువంటి ఐజీపీ ఐజీ ఆర్జీ శ్రీవాత్సవ జగద్గురు అయినటువంటి ఐడియాలజీని శ్రీకృష్ణుడు డీవియేషన్స్ లేకుండా కృష్ణుడు చెప్పాడు అదే ఐడియాలజీని రంజన్ సర్కార్ చెప్పారు ఆయన ఆనందమూర్తి ఆనంద్ మార్గ ఆశ్రమ ప్రభావం దారు ఇవన్నీ కూడా వెళ్ళండి బర్కత్పుర నెంబర్ థర్టీన్ రికార్డ్స్ ఉంటాయి వెళ్ళండి ఫస్ట్ ల్యాండ్ స్కేప్ ద దర్త్ అదే సంభారా నగరం ఎన్జిఆర్ఐని అడగండి ఎన్జిఆర్ఐ లో డైరెక్ట్ ద శ్రీవాత్సవ హబ్సీ కూడా ఆయన పేరు శ్రీవాత్సవే ఇతని పేరు కూడా ఆర్జీ శ్రీవాత్సవే ఎవరైతే బాబాకి హాని చేశాడో ఎవరైతే ప్రలోభాలకి లొంగి సిబిఐ ఆయన మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి అహంకారంతో వెళ్ళాడో కుష్ఠ వ్యాధి వచ్చేసింది అతనికి కమాన్ వెళ్ళి చూసుకోండి ఐదీపీ శ్రీవాత్సవ ఆర్జీ శ్రీవాత్సవ ఇంటికెళ్ళి చూసుకోండి మళ్ళీ బాబా కాళ్ళ మీద పడితే పోన్యాన్ని లెప్రసిన్ తీస్తాడు ఇది పవర్ సంటే సర్వేశ్వరానంద అవధూత ఆనంద్ మార్గాశ్రమం ద జనరల్ సెక్రటరీ కల్కట అవధూత ద జనరల్ ద సీనియర్ స్వామిజీ అన్న సెంట్రల్ కమిటీ మెంబర్ ఇన్ ఆనంద్ మార్గ క్యాల్కట అండ్ ఆచార్య సవితానంద అవధూత ఇప్పుడున్నాడు ఆయన పుందాగ్లో ఆనంద నగర్ లో అదే ఆనంద నగర్ అండి అదే శంబాల గ్రామం వెళ్ళండి హిజ్ ఎంబీబీఎస్ మెడికల్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వాడు ఆచార్య దేవులైనటువంటి సవితానంద అవధూతలు గారు ఆ కాలంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్లు ఎంటెక్లు చేసి భవేశానంద అవతూత్తా మాట్లాడండి చూస్తాను నడిచే దైవం కదిలే దైవం కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖర సరస్వతిలో వారు మీ నూతులో నీళ్ళే వాడుకోవాలి ఇంట్లో నీళ్లతో అభిషేకం చేయవచ్చు కానీ నూతులో నీళ్లు మాత్రమే వాడుకోవాలి బయట పైపుల్లో వచ్చే నీళ్లు రాకూడదు వాడకూడదు అన్నప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్ గా ఉన్నటువంటి ఆచార్య భవేశానంద అవదూత రాకెట్స్ అంతరిక్షానికి వెళ్లే కాలంలో ఏంటి నువ్వు దేశాన్ని వెనక్కి నడిపిస్తున్నావు చంద్రశేఖర స్వామి అని నిలదీసి అడిగినటువంటి వాడు నూట డెబ్బై ఐదు మంది హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఆర్టికల్స్ ఆయన తిట్టారు తిడితే అసత్యమైపో భయపడిపోతాడా ఆ తర్వాత దేశాన్ని చంద్రశేఖర సరస్వతి వచ్చి మీరు చెప్పేటటువంటి కదిలే దైవం నడిచే దైవం ఆయనే వచ్చి భవేశానందామదోత దగ్గరికి వచ్చేసరా అని చెప్పి అప్పుడు రిఫార్మేటివ్ స్టెప్స్ ని ఇన్ఫార్మేటివ్ గా ఇచ్చినటువంటి గొప్ప గురుదేవులు చంద్రశేఖర సరస్వతుల వారు ఇది అంటే మంత్ర మంత్రశాస్త్రాన్ని యంత్రశాస్త్రంగా యంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రంగా ఉండడానికి చదువు ఉండాలి గురుదేవుల యొక్క అనుగ్రహం ఉండాలి నోటికొచ్చినట్టు చెప్తే అయిపోద్దా మంత్రాలు చేసేస్తాం తంత్రాలు చేసేస్తాం తర్వాత మరుగు మందు పెట్టేస్తాం తర్వాత చేతబళ్ళు తీసేస్తాం కాలు కూడా సరిగ్గా నడవు కుంటి విధవ కుంటి విధవలు కూడా తంత్రశాస్త్రాల గురించి మాట్లాడేవాళ్ళు బుధలేని విధవలు చెప్పేటటువంటి వాళ్ళు హిందూ మత శాస్త్రాన్ని ఆక్షేపణ చేయొద్దు ఇతర మతాలకి ఛాన్స్ ఇవ్వద్దు సో వామాచారం దక్షిణాచారం కౌలాచారం ఉన్నాయి జగద్గురు ఆదిశంకరాచార్యులు శంకరాచార్యులు మనక్షేమం కోసం అన్ని నాయన దక్షిణాచారం చేసుకోండి అని చెప్పారు మీ ఇష్టం ఏ ఆచారాల్లో అయినా దేని పద్ధతుల్లో అయినా చేసుకోవచ్చు చంద్రగ్రహణాలు సూర్యగ్రహణాలు వీటిల్లో మనం చక్కగా మనం చేసుకోవచ్చు ఆ రాశి ఫలితాలు ఇవన్నీ కూడా పన్నెండు రాష్ట్రాల యొక్క ప్రభావం మీద వీళ్ళంతా కూడా చేసుకోవచ్చు ఏ రకంగా చేసుకోవచ్చు అన్నది పర్సనల్గా నా నెంబర్ ఉంటుంది యుఎస్ఏ నెంబర్ దానికి కాల్ చేయండి అండ్ అగైన్ ద ఇండియన్ నెంబర్ ఉంటుంది అండ్ వీఆర్ నాన్ కమర్షియల్ ఆర్గనైజేషన్ వ్యాపారం కోసం డబ్బులు చిల్లర పెంకుల కోసం చేయాల్సినటువంటి అవసరం లేదు నేను ఒక ప్రొఫెసర్ని అండర్స్టాండ్ ఎవరైతే సీరియస్గా తెలుసుకోవాలనుకుంటున్నారో మీ జీవితాలు నవ్వుల పాలైనటువంటి మీ జీవితాల్ని బాగు చేసుకోవాలనుకుంటున్నారో సీరియస్గా ఉన్నవాళ్ళు రండి వెకిలి వాళ్ళు చేస్తే తాట తీస్తా ఆన్ కాంటాక్ట్ మీ ఇఫ్ యు ఆర్ ఇంట్రెస్టెడ్ సో నెక్స్ట్ పన్నెండు రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో వాటిని ఎలా చేసుకోవాలి ఎవరికి సూట్ అవుతుందో అది మనం ఒక్కొక్క రాశికి విడిగా చెప్దాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వాళ్ళకి అందరికీ కూడా అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి మంత్రతంత్ర సాధనలకి ఇది అనుకూలమైనటువంటి సమయం భాగ్యంలో ఉన్నటువంటి శని కాబట్టి ఉగ్ర సాధనలు అంటే ఇవన్నీ కూడా కాడి శ్మశాన కాళి వారాహి ఇలాంటి సాధనలు చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా అనేకమైనటువంటి లాభాలు మనకి కలుగుతాయి అన్నమాట కాబట్టి వీళ్ళందరికీ కూడా గజ్జి తామర ఇలాంటి వ్యాధులు చర్మ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి మెంటల్ టెన్షన్ అండ్ మానసిక వ్యధ పొద్దున్నే ఫోన్ చేసి కర్కాటక రాసి వాళ్ళు ఎవరికి ఫోన్ చేస్తున్నారో ఫస్ట్ కాల్ చెక్ చేయండి గురువుకి ఎవడన్నా చేశాడేమో చూస్తాను ఒక లక్ష మంది కాల్స్ సర్వే చేస్తే ఒక్కడు ఉంటాడంతే గురువు ఫోన్ కొట్టేవాడు ఫస్ట్ తెల్లగలగానే రావాల్సింది గుర్తు రావాల్సింది గురువు అంటే ఆయనే వివేకానందుడు ఆయనే ప్రభాత రంజన్ సర్కార్ ఆయనే రమణ మహర్షి వాళ్ళకి ఎవరు చేయరు మరి ఎవరికి చేస్తామండి మరి దీపు అని ఉన్నాడు దీపు స్టార్ ఎప్పుడు చూసినా సరే పిల్ల వదిలేసిన వాళ్ళగా ఉంటాడు కుర్రోడు ట్వంటీ ఇయర్స్ మంచి ఆనందంగా ఉంటాడు డిప్రెషన్కి వెళ్ళిపోతాడు టైం వచ్చేసరికి మార్నింగ్ మార్నింగ్ ఫోన్ కాల్ వెళ్ళిన సరికి ఒక ఉంటాడు అంటే ఎవరికైతే మీరు వాళ్ళ వాళ్ళకి కొట్టేస్తారనమాట ఫోన్స్ పెళ్ళానికి పిల్లలకి వీళ్ళకి ఇది కాదు నువ్వు కొట్టాల్సింది సాధన దేవతగా చేయాలి అలా చేస్తే అవుతుందమ్మా తారాదేవి మహాకాళిక మంత్రాలు తీసుకున్నాడు నా దగ్గర మా శిష్యుడు ఎంత బ్రహ్మాండమైన సాధన చేసేవాడు మధ్యలో ఎవరో తగిలేదు ఇలా అయిపోయింది అంతే ఇంక సాధన లేదు వాళ్ళ చుట్టూ తిరిగాడు ఈ వశీకరణాలు ఈ మరుగు మందు ఇస్తానని చెప్పేసి వాడు ఆ విధవి ఎలా చెప్తున్నాడంటే పాస్ పోసి ఒక మరుగుమంది ఇచ్చి గుండుగాడు ఒకడు ఉంటాడు అనమాట అందులో వేసి పాస్ మూడు రోజులు ఏదో మందు ఇచ్చి దీన్ని ఆమె తినేటటువంటి వస్తువులో కలిపేమన్నాడు ఈ విధవ చేశాడు వశీకరణం అవుద్దా ఇలాంటి నాన్సెన్స్ కాదు చేయాల్సింది వశీకరణం అనేటటువంటి దానికి ఉంటాయి వర్ష్యాకర్షణ మోహన విద్యలన్నీ ఆ విద్యలన్నింటికి అధిపతి పరమేశ్వరి దుర్గా ఆ దుర్గాదేవిని మనం చక్కగా ప్రసన్నం చేసుకోవాలి ఆ గుండుగాడు వచ్చాడు దశమహా విద్యలన్నీ కూడా దుర్గాదేవి నుంచి పుట్టినరా ఇలా దుర్గాదేవి అస్టెంట్స్ రా అంటే ఏం తెలియదు దుర్గాదేవి నుంచి పుట్టలేదు ఈ దశమహావిజులు వీడియో పెద్ద బోకుగాడు చెప్పాడు నా మీద వీడియో రిలీజ్ చేసేవాడు ఎరగదీశానండి పది వీడియోల్లో పోయాడు అంటే విధవకి దుర్గాదేవి ఏంటో తెలియదు పార్వతీదేవి ఏంటో తెలియదు సకల పరమేశ్వరి అంతా కూడా ఏకస్వరూపం ఒకటే స్వరూపం అని జ్ఞానం లేదు కామాఖ్య కొన్ని వందల సార్లు వెళ్ళుంటాను నేను కామాఖ్య కామాఖ్య పంచిబలు ఇవన్నీ ఇస్తారు నీకు దోలెక్కితే ఇస్తావు మేకని కోడిని కోస్తావు కోస్తాడు వస్తాడు పంతులు పంతులుగాడికి డబ్బులు కావాలి ఆరు వేలు మేక రా నేను కూడా చేయిస్తా కాబట్టి కామాఖ్య వెళ్ళిపోయినా నేను అంతా కోటీశ్వరులు అయిపోయారా కాబట్ కామెంట్ బాక్స్లో పెట్టండి మీరు కామాఖ్యకి వెయ్యి మంది వెళ్ళారు ఎంతమందికి మీకు లాభాలు జరిగినాయి కొంతమంది బోకుగాళ్ళు అంతా కూడా కామాఖ్య వెళ్ళండి కామాఖ్య వెళ్ళండి అని ప్రచారం చేసిన బోకుగాళ్ళు వాళ్ళే అడుక్కుంటున్నారు ఇప్పుడు యాభై వేలు ఇచ్చి ఛానల్స్ అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటూ కాబట్టి కామాఖ్య అలా రాదమ్మా కామాఖ్య నీ సాధనా బలం వల్ల వస్తుంది కామాఖ్య కూర్చోవడం అవసరం లేదు గౌహతిలో ఆ లేదు దొంగలు వాళ్ళు వాళ్ళ పూజలు డబ్బులు వస్తాయని చేస్తారు మేకల్ని తర్వాత ఈ అమాయకమైనటువంటి పావురాలని వేసేస్తారు మీ రక్తం వేయండి ఫ్రెష్గా ఉంటుంది మీ రక్తం ఇలా కోసేసేయమండి ఈ బోకుగాళ్ళు ఎవరైతే చెప్తున్నారో బలులు గిలులు అనే వాళ్ళు రక్తం వేస్తే ఇంకా తొందరగా ప్రసన్నం అవుతాం వారు కాబట్టి ఇటువంటి నాన్ సెన్స్ సాధనలు కాదు చేయాల్సింది ప్రాక్టికల్ సాధన చేయండి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చంద్రగ్రహణం తర్వాత బ్రహ్మాండమైనటువంటిది ఉంటుంది కాకపోతే ఇప్పుడు రాహు అష్టమంలో ఉన్నాడు కాబట్టి మీకు ఎవరు మంచివాళ్ళు చెప్పేటటువంటి మంచి సాధకులు చెప్పేటటువంటివి దొరకవు అనమాట దుర్మార్గులు చెడ్డవాళ్ళు స్వీట్ స్వీట్గా చెప్పేటటువంటి వాళ్ళు మీరు వెళ్తారు మోసపోతారు కూడా ఇదే మీ యొక్క జాతకం ఎవరైతే గురు అనుగ్రహం ఉంటుందో వాళ్ళు మాత్రమే దీని నుంచి బయటకు వచ్చి చక్కగా మంచిగా చేసుకోగలుగుతారు చక్కగా చేయండి జగద్గురువైనటువంటి ఆదిశంకర్లు వివేకానందుడు రంజన సర్కార్ పరమం శివకానందుల వారి ఫిలాసఫీని ఫాలో అవ్వండి పుస్తకాలు చదవండి ఈ బోకుగా వీళ్ళని కాదు ఫాలో అయ్యేది వీళ్ళు ఫుడ్ పాత్ నా కొడుకులు ఫుడ్కెళ్ళిన వాళ్ళు అనమాట ఏదో చెప్తారు కదా ఇవన్నీ శుభమస్తు